దేవా కళ్ళల్లో నీళ్లు చూసి మిథున దేవాని అడుగుతూ ఉంటుంది, ఎందుకు దేవా నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావు? ఏ సమస్య నిన్ను ఇలా మెలిపెడుతుంది? ఎందుకు నాతో మాట్లాడడం లేదు? ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? చెప్పు దేవా. నీ మనసులో ఆ బాధని నువ్వే దాచుకొని కళ్ళల్లో ఆ కన్నీళ్లతో నాకు సమాధానం చెప్తున్నావు. నీ కళ్ళల్లో ఉన్న కన్నీళ్లే నాకు చెప్తున్నాయి నువ్వు ఏదో భరించలేని బాధలో ఉన్నావని. ఇప్పటికైనా చెప్పు దేవా. ఎందుకంటే హాస్పిటల్ నుంచి నువ్వు ఇంటికి వచ్చేసావు, కానీ నన్ను హాస్పిటల్లో ఆ విధంగా వదిలేసి నా దేవా రాడు. నా వెంటే ఉంటూ నన్ను రక్షించే దేవా ఎందుకు ఈరోజు నన్ను దూరం పెడుతున్నాడు? ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను వదిలేసి ఎందుకు వచ్చాడు? చెప్పు దేవా. నువ్వు ఇలా మౌనంగా ఉంటే అది నేను భరించలేకపోతున్నాను. నిజం చెప్పు, నిన్ను కలిచివేస్తున్నా ఆ విషయం ఏంటి? నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది దేవాని మిథున అయితే. అప్పుడే దేవా అయితే అలాగా మిథున కళ్ళల్లో చూస్తూ ఎంతో బాధపడుతూ ఉంటాడు. చెప్పు దేవా, నా కళ్ళల్లోకి సూటిగా చూసి నిజాన్ని చెప్పు, ఏం జరిగింది? ఎందుకు నువ్వు నన్ను దూరం పెడుతున్నావు? ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? హాస్పిటల్లో నన్ను వదిలేసి వచ్చాక కనీసం నాకు ఫోన్ కూడా చేయలేదు. కానీ నా దేవా నా మీద ఉన్న ప్రేమతో అక్కడే ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడని నేను అనుకున్నాను. హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను నరకం అనుభవిస్తున్నాను దేవా. నువ్వు నాతో మాట్లాడకుండా ఇలా మౌనంగా ఉంటే అది నాకు ఎంత నరకమో తెలుసా? ఈ బుల్లెట్ తగిలిన దెబ్బ కన్నా, ఈ దెబ్బ వచ్చే బాధ కన్నా ఈ బాధే ఎక్కువైపోయింది. సమాధానం చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. అయినా సరే దేవ అయితే నిజాన్ని బయట పెట్టడు, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఏమయ్యింది అని మిథున ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత మిథున గుడికైతే వెళ్తుంది. ఏదో విషయం మీద దేవా ఎందుకో బాగా బాధపడుతున్నాడో ఆ విషయం మా మధ్య దూరం పెంచకుండా చూడు తల్లి. మీ ఇద్దరిని కలిపింది మీరే. మా బంధం ఎప్పుడూ కూడా ఇలా సంతోషంగా అన్యోన్యంగా ఉండేలా చూడండి, ఆ బాధ్యత మీదే అని అంటూ మిథున అయితే అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా మిథున అత్తగారు అయితే పంతులు గారిని వరుసగా మిథునకి అన్నీ కూడా గండాలే వస్తున్నాయి. మొన్నటికి మొన్న బుల్లెట్ తగిలింది, అంతకు ముందు మిథున కిడ్నాప్ అయ్యి, ఇలా వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. దగ్గరవుతున్నారు అనేసరికి వాళ్ళ మధ్య దూరం పెరిగిపోతుంది స్వామి. దీనికి ఏదైనా పరిష్కారం చూపించండి. మిథున మా మిథున ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నా కోడలు కొడుకు ఎప్పుడూ అన్యోన్యంగా జీవితాంతం హ్యాపీగా ఉండాలి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పంతులు గారు అయితే, అమ్మా వాళ్ళది జన్మ జన్మల బంధం, తాలి బంధం ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో జరిగింది. అలాగే నల్ల పూసలు మిథున మెడలో కూడా పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంతోనే ఆ నల్ల పూసలు కూడా మిథున మెడలో పడ్డాయి. అలాగే మిథునికి జరగాల్సిన నల్ల పూసల తంతు అయిపోయింది, కానీ మెట్టెల తంతు శాస్త్రోక్తంగా జరగలేదు. మిథునికి జరగాల్సిన మెట్టెల తంతు శాస్త్రోక్తంగా జరిపిస్తే అన్ని గండాలు తొలగిపోయి భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు అని పంతులు గారైతే చెప్తారు. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక పంతులు గారు మీరే మంచి ముహూర్తం పెట్టండి అని అడుగుతూ ఉంటుంది దేవా తల్లి అయితే. అప్పుడే ఇంకా రేపు చాలా మంచి రోజమ్మా, రేపటి కానీ మెట్టెల తంతు జరిపితే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని పంతులు గారు చెప్పడంతో అప్పుడే ఇక మిథునకి చెప్తూ ఉంటుంది. మిథున అత్తయ్య గారైతే, అమ్మా మిథున, రేపే మంచి ముహూర్తం ఉందట, మీ అమ్మకి ఫోన్ చేసి చెప్దాము అని అంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక దేవా అయితే రౌడీని వెతుక్కుంటూ గురుదేవుని వెతుక్కుంటూ వెళ్తాడు రౌడీల దగ్గరికి. ఏంటన్నా ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, బీహార్ నుంచి ఒక ప్రొఫెషనల్ కిల్లర్ వచ్చాడు, వాడు మీ దగ్గరే బుల్లెట్ కొన్నాడని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాడు ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటాడు దేవా అయితే. ఇక రౌడీలు అయితే మాకు తెలీదన్నా, అసలు వాడెవడో కూడా మాకు తెలీదు అని దేవా దగ్గర అబద్ధమైతే చెప్తారు. అప్పుడే ఇంకా దేవాకి చాలా కోపం వచ్చి పక్కనే ఉన్న బీరు బాటిల్ని పగలగొట్టి రౌడీ పీక మీద పెట్టి, నువ్వు నిజం చెప్తావా లేకపోతే నా చేతిలో చస్తావా అని అంటూ ఉంటాడు దేవా. దేవా అలా అన్న తర్వాత అప్పుడే ఇంకా రౌడీ అయితే చెప్తానన్నా చెప్తాను, ఆ గురుదేవ్ అన్నవాడు ఎప్పుడు ఎక్కడుంటాడో తెలీదన్నా, ఎప్పుడు కూడా ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తూ ఉంటాడు. వాడు ఎక్కడున్నా సరే నాకు ఖచ్చితంగా చెప్పాలి, లేకపోతే మీ అందరినీ కూడా నేను బ్రతకనివ్వను, కాల్చి బూడిద చేస్తాను అని అంటూ ఉంటాడు దేవా. వాడి ఫోటోని నా వాట్సాప్కి పంపించు అని అనగానే రౌడీ అయితే రౌడీ గురుదేవ్ ఫోటోని దేవా వాట్సాప్కి అయితే పంపిస్తాడు. అప్పుడే ఇక వాట్సాప్కి పంపించగానే ఇక ఆ రౌడీని చూసి వీడెక్కడున్నా సరే పట్టుకుంటాను అని చెప్పి దేవా అయితే రౌడీని వెతుక్కుంటూ ఇక వెళ్తాడు. ఇంతలో ఇక లలితకి ఫోన్ చేస్తుంది మిథున అత్తగారైతే మిథునకి వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయని ఏదైనా శాంతి పూజ చేయిద్దామని చెప్పి గుడికి వచ్చాము. గుడిలో పంతులు గారిని అడిగితే మిథున మెట్టెల తంతుని శాస్త్రోక్తంగా జరిపించాలని, అప్పుడే గండాలు తొలగిపోయి వీళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారని పంతులు గారు చెప్పారు వదిన, రేపే మంచి రోజని కూడా అన్నారు అని అనడంతో ఇక లలిత అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తప్పకుండా జరిపిద్దాం వదిన, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని అంటూ ఉంటుంది లలిత. ఈ విషయాన్ని నేను వెంటనే మీరు జడ్జి గారికి చెప్పండి అని అంటూ ఉంటే ఆయనకి చెప్తే ఎప్పుడెప్పుడు ఈ మెట్టెలు తనతో జరిపిద్దామని రాత్రంతా నిద్ర కూడా పోరు అని అంటూ ఉంటుంది లలిత. మీరే మెట్టెలు తీసుకురావాలి వదిన అని దేవా తల్లి అనడంతో నాకు తెలుసు వదిన, నేనే తీసుకొస్తాను, ఆ ఏర్పాట్లు చూసుకుంటాను అని అంటూ ఉంటుంది లలిత. ఫోన్ పెట్టేస్తుంది. తరువాత దేవ అయితే రౌడీని వెతుక్కుంటూ అయితే వెళ్తాడు. ఇక ఆ రౌడీని వెతుక్కుంటూ వెళ్ళిన తర్వాత అప్పుడే రౌడీ అయితే ఒక హోటల్లో టీ తాగుతూ అయితే దేవా కంటపడతాడు. ఇక దేవా అతన్ని చూసి వెంబడిస్తాడు. ఇక దేవా అయితే అతన్ని వెంబడించేటప్పుడు అతను అయితే ఆదిత్యకి రౌడీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి దేవాకి నేను కనిపించాను, దేవాకి నేను ఆల్మోస్ట్ దొరికిపోయినట్టే, నన్ను కాపాడు, తొందరగా నన్ను కాపాడు అని అంటూ ఉంటాడు ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఒక్కసారి దేవాకి నిజం తెలిసిపోతుందేమో అని చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ అయితే దారిలోనే పడిపోతుంది. దేవా ఇక వెంటపడి తరుముతూనే ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఇన్ని రోజులు నేను మిథున కోసం పడ్డ శ్రమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరైపోయింది, నా గురించి దేవా నిజం తెలుసుకుంటాడు, అయిపోయింది నా పని అయిపోయింది అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తరువాత సూర్యకాంతం అయితే దేవా మిథునతో మాట్లాడడం లేదు, ఏదో జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఏదో రహస్యం ఉంది, దేవా అసలు మిథునని హాస్పిటల్లో ఆ విధంగా వదిలేసి ఇంటికి రాడు, ఇంటికి వచ్చాక కూడా మిథునని అందరూ పలకరించారు కానీ దేవా మాత్రం అంటీ అంటకుండానే దూరంగా ఉన్నాడు, తనతో అసలు మాట్లాడడం లేదు, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు అని సూర్యకాంతం తన భర్తతో అంటూ ఉంటుంది. మరొక పక్క త్రిపుర కూడా దేవా మిథున ఇద్దరి మధ్య ఏదో జరిగింది. వాళ్ళిద్దరూ కూడా అసలు అన్యోన్యంగా ఉండడం లేదు. దేవా మిథున హాస్పిటల్లో ఉండంగానే ఇంటికి వెళ్ళిపోయాడంటే అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఆ సూర్యకాంతానికి ఫోన్ చేయాలి అని త్రిపుర సూర్యకాంతానికి ఫోన్ చేస్తుంది. అసలు ఏం జరిగిందో రహస్యమని తెలుసుకోవడానికి త్రిపురకి అటువైపు నుంచి సూర్యకాంతం ఫోన్ చేస్తుంది. ఇద్దరు ఒకరికొకరు ఒకేసారి ఫోన్ చేయడంతో బిజీ బిజీ అని వస్తూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఫోన్ అయితే కలుస్తుంది సూర్యకాంతాన్ని. ఫోను బిజీ బిజీ, అంతగా ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే ఆ మాట నేను అనాలి, నీకు ఫోన్ చేస్తుంటే నీ ఫోన్ బిజీ బిజీ అని వస్తుంది అని అంటూ ఉంటుంది సూర్యకాంతం. అక్కడ ఏం జరుగుతుంది, దేవా మిథున ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే అదే నేను అడుగుదామని చేశాను. దేవా మిథున ఇద్దరూ మాట్లాడుకోవడం లేదు. హాస్పిటల్ నుంచి వచ్చిన మిథునని దేవా అసలు మాటలు పలకరించను కూడా పలకరించలేదు అని అంటూ సూర్యకాంతం చెప్పడంతో ఏం జరిగిందా అని త్రిపుర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత ఇక ఆదిత్య అయితే ఇక రౌడీని ఎలాగైనా సరే నిజాన్ని బయట పెట్టకూడదని వస్తూ ఉంటాడు. ఇంతలో దేవ రౌడీని పట్టుకుంటాడు. ఇక రౌడీని పట్టుకోవడంతో ఇక ఆ రౌడీ అయితే కింద పడిపోతాడు. ఎవర్రా నా మిథున్ని చంపమని చెప్పింది ఎవరు, నిజం చెప్తావా నా చేతిలో చస్తావా అంటూ దేవా అయితే రాయి తీసుకొని రౌడీ మీద వెయ్యబోతూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీ అయితే మిథున నీ షూట్ చేసింది నేనే, కానీ నన్ను షూట్ చేయమంది మాత్రం అది అది అని నిజం చెప్పబోతూ ఉండగా ఆదిత్య తన రివాల్వర్తో రౌడీని షూట్ చేస్తాడు. అది చూసి ఒక్కసారే దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. రౌడీ చనిపోవడంతో నీకేమన్నా పిచ్చి పట్టిందా, వాడు మిథునని చంపిందెవరో నిజాన్ని బయట పెట్టేలోపు ఎందుకు షూట్ చేశావు అని దే ఆదిత్యని అడుగుతూ ఉంటాడు దేవా. అప్పుడే ఇక ఆదిత్య అయితే మిథునని చంపాలని చూసినవాడు అని నాకు కోపం ఆగలేదు బ్రో, అందుకనే షూట్ చేసేశాను అని ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దేవా అయితే ఆదిత్య మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా ఇంటికి వచ్చిన దేవాతో మిథున అయితే అంటూ ఉంటుంది, మన పెళ్ళైన తర్వాత రెండు కుటుంబాలు కలిసి జరిపించే ఈ మెట్టెల తంతు చాలా విశేషమైనది, నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది మిథున. అప్పుడే దేవా అయితే ఈ మెట్టెల తంతు జరగడానికి వీల్లేదు, ఈ ఫంక్షన్ అవసరం లేదు అని దేవా అయితే అంటూ ఉంటాడు. మరొక పక్క ఇక జడ్జి కూడా లలితతో అంటూ ఉంటాడు, ఈ మెట్టెల ఫంక్షన్ని నేను ఎందుకు వద్దంటున్నానో తెలుసా? కారణం చెప్తాను విను అని లలితకైతే ఇక కారణం చెప్తూ ఉంటాడు. ఎప్పటికీ మిథున దేవ కలిసి ఉండరు, వాళ్ళకి మెట్టెల ఫంక్షన్ అవసరం లేదు అని అనేసరికి లలిత కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, దేవా బాధకి కారణం తన తండ్రి జడ్జి అని మిథున తెలుసుకుంటుందా? అసలు ఇదంతా ఎలా బయటపడబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వుంటే నా జతగా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.